ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలో ప్రజాపాలన విజయోత్సవాల భాగంగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సంవత్సరం క్రితం ఇదే రోజు పది సంవత్సరాల నిరంకుశ పాలనకు చరమగీతం పాడి ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నాం. ఇందిరమ్మ రాజ్యం అంటేనే పేదల రైతుల రాజ్యం. గడిచిన పది సంవత్సరాల్లో నమ్మి రాజ్యం అప్పగిస్తే సంపద కొల్లగొట్టారు. ఏడు లక్షల కోట్లు అప్పు చేస్తే ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అప్పు కింద ఆరు వేల ఐదు వందల కోట్లు మిద్ద కడుతుంది. యువతకు యాభై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చాం. రెండు వందల యూనిట్లు విద్యుత్ ఫ్రీగా ఇచ్చాం. ఐదు వందలకే గ్యాస్, ఉచిత ప్రయాణం ఇచ్చిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. ఇవన్నీ వివరిస్తూ గత బీఆర్ఎస్ పాలనపై విరుచుకుపడ్డారు. రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సీన్ అన్న ఉన్నారు అన్నారు కాబట్టి ఒక రెండు సార్ సార్ అన్ని చేస్తా అని.
రైట్ రా, గ్రామం సబ్జెక్ట్ ఏం లేదురా, వదిలేరా, మళ్ళీ నేను చేస్తా పని.
శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గౌరవ రెవెన్యూ శాఖ మంత్రులు గారు తొంభై వేల ఒక వంద ఇరవై రెండు ఎకరాలలో లక్ష ముప్పై ఎనిమిది వేల ఒక వంద అరవై మూడు హెక్టార్ల పంట కోసినారు. అంటే పంట చేతికి వచ్చింది. మనకి జిల్లాలో ఉన్నాయి నలభై ఆరు సెంటర్లలో లక్ష ఇరవై రెండు రెండు లక్ష ఇరవై రెండు వేల ఇరవై రెండు వచ్చినాయి. దీంట్లో రెండు వేల ఇరవై వందల రెండు వేల రెండు వందల ముప్పై ఏడు మంది రైతులు మనకు తీసుకొచ్చినారు. మనకు ఇప్పటి వరకు అంటే వాళ్ళకు పదహారు కోట్ల పదిహేడు లక్షల పేమెంట్ కూడా చేయడం జరిగింది. ఇంకా బోనస్ పేమెంట్ కూడా ఈ పన్నెండు వందల ఎనభై ఏడు మంది రైతులకు ఇప్పటి వరకు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా అంటే మనకు చిట్ట చివరి వరకు కూడా ప్రతి ధాన్యపు గింజను కొంటాము. దా అదృష్టవశాత్తు మన దగ్గర ఉన్న అన్ని సన్నధాన్యమే. మనకు ఎక్కడ కూడా సార్ ఇంతవరకు ఏ ఒక్క
ఏ సంఘం రా ఇది? వైకేపీ వాళ్ళ? మీరు వెనక్కి రావాలా? మీరు వెనక్కి రావాలి. నువ్వు కూడా కొట్టు తల్లి.
రైట్ రైట్ వేదిక మీద ఉన్న మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు, చాలా సంతోషం. పోయిన సంవత్సరం ఇదే రోజు డిసెంబర్ మూడో తారీఖు నాడు మార్పు కావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలని నవంబర్ ముప్పయో తారీఖు నాడు మీరందరూ మీ సీనన్నని గెలిపించుకోవటానికి, రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం రావటానికి ఓటేస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కౌంటింగ్ జరిగింది. ఈ పాటికి సంవత్సరం క్రితం ఇదే రోజు రాష్ట్రంలో పది సంవత్సరాల నిరంకుశ పాలనకి చరమగీతం పడిగి పాడి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపిస్తున్నాము అని తెలంగాణ ప్రజల మనోభావాలు స్పష్టంగా ఓటు ద్వారా తెలిపిన రోజు సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరం రోజుల్లో ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రజలందరూ ఇందిరమ్మ రాజ్యం రావాలని ఎలా కోరుకున్నారో, ఎన్నికలు వచ్చి ఇందిరమ్మ రాజ్యం వచ్చి సంవత్సరం వచ్చిన తర్వాత కూడా అదే ఆలోచనతో, అదే ప్రేమ అభిమానాలతో ఇందిరమ్మ రాజ్యంలో ఈనాడున్నారు అని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరమే కాదు, ఇందిరమ్మ రాజ్యం అంటేనే పేదోళ్ల రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటేనే రైతుల రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఆడబిడ్డల రాజ్యం, యువత రాజ్యం, విద్యార్థుల రాజ్యం, బడుగు బలహీన దళిత గిరిజన మైనారిటీల రాజ్యం ఇందిరమ్మ రాజ్యం. ప్రతి అంశాన్ని తూచా తప్పకుండా దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము రుణమాఫీ మనలాగా చెయ్యకపోయినా అద్భుతంగా దేశ ప్రజలందరూ ఆశ్చర్యపోయే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఏడు రోజుల్లో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు, సుమారు రెండు లక్షల రూపాయల వరకు రుణం ఉన్న రైతుల్ని రుణ విముక్తులు చేసిన ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. ఈ గడిచిన సంవత్సరంలో యువతకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖల్లో సుమారు యాభై మూడు వేల రెండు వందల యాభై ఉద్యోగాలు ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఇచ్చిన ఘనత మీరు ఏర్పాటు చేసుకున్న ఇందిరమ్మ ప్రభుత్వానిది.
అంతేకాదు, ఆరు గ్యారంటీల్లో భాగంగా నా ఆడబిడ్డలకి ఇంటి ఖర్చులకు ఇబ్బంది అవుతుందని రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇచ్చిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దిచ్చే ప్రభుత్వం ఉచిత ఇందిరమ్మ ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డలు ఆర్టీసీ ప్రయాణం, ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచితంగా ఇప్పటి వరకు సుమారు ఒక కోటి ఇరవై మూడు లక్షల మంది ఆడబిడ్డలు సుమారు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు విలువ చేసే బస్ టికెట్లు ఆడబిడ్డలకి మేలు చే ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం.